కిష్కింధాకాండము ఏబది రెండవ సర్గము. స్వయంప్రభ హనుమంతుని కపుల వృత్తాంతమడుగుట అని తిరిగి ఆ తాపసి ఇట్లు చెప్పెను. వనచరులారా, మీరు ఫలములను సాపడుటచే అలసట తీరిన తర్వాత నేను వినదగిన మీ చరిత్రను వినిపింపుడనగా ఉన్నది ఉన్నట్లుగా వాయుపుత్రుడు చెప్పదొడిగెను. మహేంద్రుడు వరుణుడు సాటిగా గలవాడును, భూపతియు దశరథుని పుత్రుడును మంచి నడవడి గలవాడును అగు రామచంద్రుడు తండ్రి ఆజ్ఞచే తమ్ముడగు లక్ష్మణుడును తన భార్యయగు విదేహరాజపుత్రి సీతయు భక్తితో తన్ను సేవించుచుండగా వెడలి దండకాటవియందు సంచరించుచుండగా ఆ రాముని భార్యను బలాత్కారముగా దొంగిలించి రావణుడను పేరుగల రాక్షసరాజు తీసుకుని పోయెను. ఆ రాముని స్నేహితుడు సుగ్రీవుడను వానరరాజు రావణుని సీతను వెతుకుటకై మమ్ము దక్షిణ దిక్కుకు పంపగా ఇట్లు వచ్చితిమి. దక్షిణ దిక్కంతను వెదికి ఆకలి దప్పులు మమ్ము బాధించుటచే బలమును క్షీణించి ఒక చెట్టు నీడ నుండి వ్యధ చెందుచు అచ్చట ముఖములందు కాంతి తరుగగా ధ్యాన పరాయణులమై చాలాసేపు యుండియు చింతాసముద్రము యొక్క అంతమును పొందజాలక అటునిటు వెతుకుచూ తిరుగుచుండగా ఒకచోట చీకటులతో నిండి తీగలతో చెట్లతో కప్పబడినదియు అయిన ఈ గొప్ప బిలమును చూచితిమి. హంసలు మొదలైన పక్షులు నీటితో తడిసి ఈ బిలం నుండి వచ్చుటను చూచి నేను మంచిది, ఈ బిలములో మనమందరము ప్రవేశించుదమని అనగా వానరులు మొదట అనుమానించిన పిదప సరేయని చిమ్మచీకటి గల దీని యందు ఒకరి చేతినొకరు ఆధారముగా గొని వచ్చి నీవు నివసించినట్టు ఈ చోటకు చేరితిమి. ఇది మేము పూనిన కార్యము. అధికమైన ఆకలి దప్పులతోనూ శ్రమచేతను మా ప్రాణములు పోయేడు సమయమున నీ పుణ్యముచే దుంపలను సాటిలేని ఫలములను తినుటచే శ్రమ తగ్గినది. మా ప్రాణములు తిరిగి వచ్చినవి. మంచి గుణవంతురాలా, మా వానరనాథులు తిరిగి నీకు మేలు చేయగోరుచున్నారు. నీకేదైనా చేయవలసిన పనియున్నచో చెప్పుము, ఇప్పుడే చేసేదమనగా వానరులను చూచి ప్రీతితో అన్నీయూ తెలిసిన స్వయం ప్రభా ఇట్లనెను. మీరు చెప్పిన మాటలు మాకు మెప్పు కలిగించినవి. ధర్మము తప్పక నడుచునట్టి దాననుగాన మీరు చేయదగిన కార్యమేదియునూ లేదని చెప్పగా హనుమంతుడామెతో నిట్లనెను. కిష్కింధాకాండము ఏవది రెండవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.